ముట్టుకోకండి, ముట్టుకోకండి.
ప్లీజ్ ప్లీజ్, ఎవరు పట్టుకోవద్దు.
చేయి చేయి పట్టుకోకండి, చేయి పట్టుకో.
పట్టుకో, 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 పట్టుకో. బ్లీడింగ్ ఇంకా నోషన్స్ అవుతుంది. అలా క్లోజ్ చేసి, క్లోజ్ చేసి. బాడీ టచ్ చేయకుండా చూడండి అంతే.
నేషనల్ హైవే, కొవ్వూరు నుంచి వచ్చిన హైవే అనమాట. కరెక్ట్గా నయారా బంక్ ఆపోజిట్. ఇదిగోండి పాస్టర్ గారు బుల్లెట్ కూడా ఇక్కడ కనిపిస్తుంది ఇక్కడ మనకి. ఇక్కడ కూడా ఇక్కడ ఏమైనా స్కిడ్ అయినటువంటి ఛాయలు కూడా ఏం లేదు. జస్ట్ మరి బండి అయితే ఏదో ప్లేస్ చేసినట్టుగా పక్కన ఇది చేసినట్టుగా కనిపిస్తుంది. ఇంక ఇన్వెస్టిగేషన్లో ఇంకా తేలనే ఉన్నది ఏమైంది అని. సో పోలీస్ ఇన్వెస్టిగేషన్ తర్వాత తెలుస్తుంది what happened అనేది. ఇక్కడ చూడొచ్చు బైక్, పాస్టర్ గారి బైక్. ఇదిగోండి షూస్ కూడా ఇక్కడ ఇలాగనే ఉన్నాయి. మడ్ గార్డ్ మీద అంతా కూడా బ్లడ్.
నాయన అందరూ ఒకసారి మరి అబ్బాయికి ఇబ్బంది.
లెటర్ తీ, ఆ లెటర్ ఆ లెటర్ తీ, లెటర్ తీ.
మాట్లాడుతున్నారు ఎవరు మాట్లాడుతున్నారు?
సీసీ కెమెరా ఇచ్చారండి ఏకుండా చూపించమనండి,
ఎందుకు చేయబడుతున్నారు?
నైంటీ పర్సెంట్ అని ఎలాగైనా
లైవ్ లో
అది చూపించమనండి. మీరు మీరు ఎవిడెన్స్ అడిగారా?
నైంటీ పర్సెంట్ అని అనేయడం ఏంటి?
తప్పు తప్పు తప్పు. మీరు అలాగ అనకూడదు.
పర్సంటేజ్ మీరు చెప్పాడు.
ఎవరు ఏమన్నా అది బయట పెట్టాలని చెప్పాను నేను.
సీసీ కెమెరాకి ఎవిడెన్స్ అడిగారా? సీసీ కెమెరాకి ఎవిడెన్స్ అడిగారా? ఎలా చెప్తారు? ఎలా చెప్తారు మీరు?
ఎలా చెప్తారు? మీరు కావాలంటే మీరు తీసుకోండి, మీరు ఇవ్వండి, అంతేకాని మాట్లాడండి. అంతేకాని మీరు మా మీద పెట్టడానికి కాదు. సారీ, ఉదయం నుంచి ఏమంటే ఉదయం నుంచి నాకు బాగా అనుమానం అయితే దారి నచ్చాను పెట్టాను నేను, దారి నచ్చాను పెట్టాను.
కాదు కాదండి, కాదండి, క్రైస్తవుని తలకాయండి, క్రైస్తవుని తలకాయ పోయింది.
ఏమంటే మాకది కాదు, మా దగ్గర
యాక్సిడెంట్ అంటే ఎలా, ఇది యాక్సిడెంట్ అంటే ఎలా ఊరుకుంటాం మేము?
మీరు నైంటీ పర్సెంట్ అని ఎలా చెప్తారు?
మా దగ్గర కాదు మాట్లాడండి.
అలాంటి టెలికాస్ట్ చేయకూడదు, మేము అలాంటి టెలికాస్ట్ చేయకూడదు.
నైంటీ పర్సెంట్ అని ఎలా చెప్తారు?
ఛానల్ బ్యాన్ చేస్తాం. క్రైస్తవం తరఫున ఈ ఛానల్
పోస్ట్ మార్టం జరగాలి.
టెలికాస్ట్ చేసేటప్పుడు క్రైస్తవ మీరు టెలికాస్ట్ చేయాలండి.
పోస్ట్ మార్టం జరగాలి. పోస్ట్ మార్టం జరగాలి, జరగాలి post mortem.
సరేనండి. Prime nine channel, prime nine channel గుర్తుపెట్టుకోండి. ఇది యాక్సిడెంట్, ఇది యాక్సిడెంట్ కింద, ఇది యాక్సిడెంట్ కింద చూపించడానికి చూస్తున్నారు.
కాదండి, వినండి. ఇగో
ప్రైమ్ ప్రైమ్ నైన్ అనే ఛానల్
కాదు, విను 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 విను.
ఏమండి ఏమండి ఒకసారి వినండి. బ్రదర్ బ్రదర్ ఒకసారి ప్రైమ్ నైన్ అనే ఛానల్, ప్రైమ్ నైన్ అనే ఛానల్ ఇది కేవలం యాక్సిడెంట్ గా ప్రొజెక్ట్ చేయడానికి చూపిస్తున్నారు. ప్రైమ్ నైన్ అనే ఛానల్ ఇది యాక్సిడెంట్ గా చూపించడానికి చూస్తున్నారు. ఖచ్చితంగా ప్రైమ్ నైన్ ఛానల్ ని క్రిస్టియన్ అంతా కూడా బ్యాన్ చేయండి. ఎందుకంటే ఇది యాక్సిడెంట్ కింద చూపించే ప్రయత్నం చేస్తారు. నైన్టీ పర్సెంట్ యాక్సిడెంట్ అంటే అసలు నైన్టీ పర్సెంట్ యాక్సిడెంట్ ఇది. మన క్రైస్తవానికి శిరస్సు లాంటి వాడు, మన క్రైస్తవానికి ఎట్లాంటి వాడు, అలాంటి వాడు చనిపోతుంటే
మనం చెప్పలేదండి, మనం చెప్పలేదు. ఆయన చెప్తున్నారని చెప్పారు, కానీ వాస్తవాలు పోలీసులు బయట మనం కాదు.
చేస్తారు. Prime nine ban ban prime nine ban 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 prime nine ban ban prime nine ban ban prime nine. ఆ న్యూస్ ఆ న్యూస్ కట్ చేయాలి, ఆ న్యూస్ కట్ చేయాలి. ఆ న్యూస్ తీయకపోతే prime nine ban nine prime nine ban చేయాలి మీరు.
కాదు, మీరు ఎవరు పెట్టినా మరి చూసుకోండి వెనక్కి వెళ్ళి. దారుణ హత్యని నేను ఒక్కనే పెట్టాను.
క్రైస్తవ నాయకులకు చూపించి అప్పుడు అది వీడియో తప్పని
దారుణ హత్య నేను ఒక్కనే పెట్టాను.
మీరు నైంటీ పర్సెంట్ అని ఎలా చెప్పేస్తారండి?
నైన్టీ పర్సెంట్ యాక్సిడెంట్ క్రైస్తవ
దారుణ హత్య కాదు, సురేంద్ర గారు వినండి.
క్రైస్తవ
అది
క్రైస్తవ్యం తరపున హెడ్ ఇది, హెడ్ హెడ్.
మీకు అనుమానం తాళలేకుండా.
ఒక్క నిమిషం ఉండండి. బాబు, వీళ్ళందరూ క్రిస్టియన్స్ సార్, ఇక్కడ ఉన్నవాళ్ళు. దయచేసి ఆగండి, దయచేసి ఆవేశపడకండి. మనం అందరం క్రిస్టియన్స్. ఆ దేవుడి యొక్క మన డిసిప్లిన్ మనం చూపించాలి. అంతేగాని మనం సాధారణ వ్యక్తి మీద మనం మాట్లాడుకుని మనం అయితే కరెక్ట్ కాదు.
దయచేసి దయచేసి ఒక్కసారి ఉండండి, ఒక్కసారి ఉండండి. ఇది రాసినటువంటి వారు చదువుతారు, అందుకోసం మీరు కంగారు పడద్దు. ఒక్క నిమిషం ఉండండి. సాల్మన్ రాజు గారు చ- ఇలాగ ఒకసారి ఇలాగ చూడండి, ఇక్కడ ఇక్కడ ఫోటో చూసుకోండి అందరూ కూడా. చదువుతారు సార్, చదువుతారు, జాగ్రత్తగా వినండి. దీని కాపీ కూడా మీ అందరికీ మనకి బయటికి పేపర్కి ఇస్తాము. ఆ, చేస్తారు.
ఏంటయ్యా బాబు, ఒక మాట వినండి. ఇప్పుడు మనకి ఆవేశ ప్రవీణ్ పగడాల నా ఫ్రెండ్. నేను ఎందుకు వచ్చాను, పొద్దున్నే వచ్చాను నేను ఆయన గురించి. ఆయన గురించి మళ్ళీ రెండు మూడు గంటల దాకా ఇక్కడే ఉండి, ఇంకా వాళ్ళ బ్రదర్స్ ఆ రిలేటివ్స్ ఎవరు రాలేదు కాబట్టి వెళ్ళిపోయి, ఇప్పుడు మళ్ళీ వాళ్ళ తాలూకా ఎవరో ఫోన్ చేస్తే నేను ఇక్కడికి వచ్చా. మీరు ప్రతిదాన్ని అనుమానించొద్దు, దయచేసి అనుమానించొద్దు దయచేసి. ఇక్కడ మన రిపోర్ట్ ఇవ్వందే ఏ ఇంచు కూడా కదలదు ముందుకు. మీరు అందరూ మర్డర్ మర్డర్ అంటున్నారు కదా, మర్డర్నే చెప్పండి రేపు వచ్చి. ఇందులో ఎవరు సాక్షులుగా ఉంటారో వాళ్ళందరూ మీరు నేను సాక్షిగా ఉంటానండి అని చెప్పి వచ్చి ఇక్కడ సీఏగా అదే అదే బాబు మీ పేర్లు చెప్పి మీ స్టేట్మెంట్ చెప్పండి. ఇక్కడ రాసుకుంటారు వాళ్ళు ఎవ్వరు మేము మీ స్టేట్మెంట్ ఎవ్వరూ రాసుకోరు అందరూ. ఓకే వినండి, సరే నేను చెప్పేది వినండి.
నేను చెప్పాను వినండి. ఇప్పుడు నేను చదవమంటారా వద్దంటారా? కదా మనం చదవడానికి. సస్పీషియస్ డెత్, సస్పీషియస్ డెత్ అంటే అనుమానాస్పదమైన రో- మృతి. Suspicious death of Shri Pagadala Praveen, son of Mariyamma, thirty forty five years, Eshwarpuri colony, Krapa, Hyderabad. Investigation requested. నేను తెలుగులో రాద్దును, కానీ ఆయనకి తెలుగు రాదట రాయడానికి వచ్చిన ఆయనకి. రెండు, I submit that Shri Praveen Pagadala, son of Mariyamma, forty five years, resident of Krapa, Hyderabad, is my brother in law, that is husband of my sister Jessica Pagadala, is working as Christian preacher. On twenty-five three two thousand twenty-five morning at about nine thirty A M, we received information that my brother-in-law Pagadala Praveen Kumar died in a road accident between fourth bridge of Rajamahendravaram uh, and uh, Zero Junction of Dewan Cheruvu opposite to Nayara petrol bunk while he is going on his motorcycle Royal Enfield bearing the registration number T S zero eight F T zero seven three nine. Immediately, I left Hyderabad along with my relatives Anil Kumar, Ricky Pagadala, Goyal uh, Reparla, Pamba Rajesh, Pranay, Pranay Kiran on twenty-five three two thousand twenty-five and reached Rajamahendravaram and uh, witnessed the dead body of my brother-in-law with multiple injuries on his mouth and other places. The motorcycle at the spot. Therefore, I request, uh, I request to investigate into the matter and do justice to me and my family. Be pleased to consider. Thank you.
తెలుగులో చెప్తున్నా, ఒకసారి వినండి. తెలుగులో చెప్తున్నా, ఒకసారి వినండి. తెలుగులో చెప్తున్నాము, ఒకసారి వినండి.
తెలుగులో తెలుగులో చెప్తున్నాం, జాగ్రత్తగా వినండి. ఇరవై ఐదో తారీఖు ఇరవై ఐదో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆయన ప్రవీణ్ పగడాల గారు ఆయన బండి మీద, సొంత ఎన్ఫీల్డ్ మీద ఆయన బండి మీద ప్రయాణమే వెళ్తుండగా రాజమండ్రిలో ఉన్నటువంటి కొంతమూరు దగ్గర ఉన్నటువంటి ఫోర్త్ బ్రిడ్జ్ దగ్గర నయారా బంక్ ఎదురుగుండా ఉన్నటువంటి ఆ బండి మీద బండి అక్కడ పడిపోయి ఉండడము, ఆయన యాక్సిడెంట్ అయి ఉండడము, ఈ విషయాలన్నీ కూడా ఈ రోజు ఉదయం మాకు హైదరాబాద్ లో ఉన్నటువంటి మా అక్కగారికి, అంటే పగడాల గారి భార్యకి, వాళ్ళ బావమరిదికి, ఇంకా ముగ్గురు వాళ్ళ యొక్క చుట్టాలకి కూడా ఫోన్ కాల్ వచ్చింది. ఆ ఫోన్ కాల్ ప్రకారంగా వాళ్ళు సాయంకాలము మరి రాజమండ్రి హాస్పిటల్ దగ్గరికి రీచ్ అయినప్పుడు పోలీసు వారిని మేము అడిగినప్పుడు ఇది అనుమానాస్పదమైనటువంటి మృతిగా ఉంది, దయచేసి దీని మీద మీరు తగినటువంటి ఇన్వెస్టిగేషన్ చేసి మాకు శవ పంచనామా చేసి మా డెడ్ బాడీని మా యొక్క బావు గారిని మాకు అప్పగించాలని చెప్పి మేము కుటుంబ పక్షంగా అడుగుతున్నాము అని చెప్పి వాళ్ళు ఆ కంప్లైంట్ లో రాశారు. అది దాని యొక్క సారాంశము. మరి దీనికి పెద్దలు ఏఐసిసి నుంచి, అలాగనే మరి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలల నుంచి కూడా అనేక
గతంలో ఫ్రంట్ లైన్లో ఎవరో కొందరు ఉండేవారు, కానీ ఈరోజు పెద్దవారుగా గొప్ప పరిచర్య చేస్తున్న చాలా మంది ఈరోజు ఇక్కడ అడుగుపెట్టారు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, ఎందరో స్పందించారు. కేఏ పాల్ గారు కూడా దీని మీద వీడియో మాట్లాడతారు. అంటే కేఏ పాల్ గారు వాల్యూ లేదని ఎవరు అనుకోరు. ఆయన ఒక ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్న ఒక వ్యక్తి. ఒకవేళ ఇప్పుడు
కుర్రోడిది ఇంట కాల్ హిస్టరీ ఉంటుంది కదా, నెట్వర్క్ తెలుస్తుంది కదా, మో ప్రవీణ్ అన్న ఇంట్లో ఉన్నాడో లేదో, ప్రవీణ్ అన్న వాళ్ళ మిస్సెస్ పక్కన ఉన్నాడో లేదో, ఎవరు ఫోన్ చేస్తారో అన్నీ తెలుస్తాయి కదా మీకు. తీయండి. ఇది ఎవరు కూడా దయచేసి మిస్లీడ్ చేయకండి. మీ కుటుంబ సభ్యుడు కాదు గనక మీ రాజకీయ లబ్ధి కోసం, మీ సొంత ప్రయోజనాల కోసం మీరు సొంత నాటకాలు ఆడకండి, దయచేసి వద్దు. మీకు కుదిరితే నోట్లో నాలుకుంటే నిజం చెప్పండి, లేదంటే నోరు మూసి కూర్చోండి. అంతేగాని ఎప్పుడో ఏదో జరుగుద్ది దేవుడు చూసుకుంటాడులే, ముందు ఇప్పుడు లాభం పొందుకుందాం ఎవడి గురించి అనుకుంటే ఖచ్చితంగా ఉంటది.
ఒక్క నిమిషం, ఒకవేళ ఇది దీన్ని రాజకీయం చేయాలనుకుంటే క్రైస్తవులు ఎవరు సైలెంట్గా ఉండరు.
అది ఎవడో తెలియట్లేదు, అది చూడాలి.
తదుపరి మనమంతా అడుగు ముందుకు వేద్దాం.
కాల్ రికార్డింగ్ జీవనానికి చెప్పి జీవనానికి రిలేటివ్ అంట.
ఒకవేళ మహాశైల రాజేష్ గారు లాంటి వాళ్ళు లేదా మిగిలిన వారు వాళ్ళ ఇప్పుడున్న ప్రభుత్వానికి దాని ఆ ప్రభుత్వం మీద మచ్చపడద్దు అనుకుని ఒకవేళ దీన్ని సర్దుమని ఆలోచనతో సింపుల్గా ఇది యాక్సిడెంట్ అని తేల్చేసేలాగా ఉంటే తదుపరి చర్యలు క్రైస్తవ్యంలో వారు చూస్తారు. అప్పుడు మనం చేయాల్సింది చేద్దాం. అప్పటి వరకు మనం ఓపిక పడదాం. అంటే ఈలోపు ప్రభుత్వం మీద నిందలు లేకపోతే అధికారుల మీద నిందలు మనం వేయొద్దు. తమ్ముడు అర్జున్ గారి యొక్క ఆలోచన, ఆవేదన
ఏరియాలో పంచనామా చేశారు. డెడ్ బాడీ ఉన్న చోట పంచనామా పూర్తయింది. జరిగింది.
వాళ్ళు రావడం ముందే అది వచ్చిన తర్వాత వాళ్ళు రిపోర్ట్ తీసుకుని ఆ రిపోర్ట్ మేరకు ఎఫ్ఐఆర్ కూడా పోస్ట్ మార్టం అయిపోయిన తర్వాత పోస్ట్ మార్టం కూడా బుక్ ఆఫ్ హాస్పిటల్ వీడియోగ్రఫీలో పోస్ట్ మార్టం జరుగుతుంది.
ఇప్పుడు అక్కడ ఇన్సిడెంట్ జరిగిన చోట కర్రలకి బ్లడ్ అండ్ కర్రలు ఉన్నాయి కదా సార్, వాటిని హ్యాండ్ ఓవర్ చేసుకోలేదు ఎందుకని హ్యాండ్ ఓవర్ చేశారు వాటిని?
గార్డు వేసి చెక్ చేసుకుంటారు, గార్డు ఉంది కదండి.
గార్డు ఉందా? వాటిని అలాగే ఉంచేసారు.
మీడియేటర్స్ ప్రజెన్స్లో సీల్ చేయాల్సి వస్తుంది.
ఫైనల్గా ఎఫ్ఐఆర్ వరకు ఇప్పుడు ఎయిటీకి అయింది.
లేట్ అవ్వడం,
ఎఫ్ఐఆర్ తర్వాత సబ్సిక్వెంట్గా జరిగే స్టెప్స్ సీన్కి వెళ్తారు, సీన్ అబ్జర్వేషన్ రిపోర్ట్, అక్కడ సేవ్ దాని తర్వాత ఇంక్వెస్ట్, ఇంక్వెస్ట్ తర్వాత పోస్ట్ మార్టం, పోస్ట్ మార్టం తర్వాత బాడీని హ్యాండ్ ఓవర్ చేయడం, తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ డ్యూరింగ్ the inquest మనం వీళ్ళందరినీ విచారించడం, అదంతా స్టెప్ బై స్టెప్ సార్. మనకి డిలే అయిపోయింది. వాళ్ళు వాళ్ళు వచ్చి వాళ్ళు ఈ డిస్కషన్లోనే మనకు ఒక త్రీ ఫోర్ అవర్స్ లేట్ అయిపోయింది.
డిసీజ్డ్ వాళ్ళు రావడం డిలే అయిపోయింది.
దానికోసం అక్కడ గార్డు పెట్టాం. సీన్ దగ్గర మనకు గార్డు ఉంది, ఎక్కడికి ఏ ఐటమ్ కూడా ఎక్కడికి ఉండదు. రేపు అంతా కూడా వీడియోగ్రఫీ చేస్తారు. అక్కడ సేజర్ అయింది పంచనామా రాస్తారు. అదేవిధంగా ఇంక్వెస్ట్ అయింది కూడా వీడియోగ్రఫీ చేస్తాం, పిఎం కూడా వీడియోగ్రఫీ.
సార్ ఇప్పుడు అక్కడ మీరు అన్నట్లుగా ఏదైనా బండి తగిలి యాక్సిడెంట్ అయిందని అనుకుంటున్నారా మీరు, లేకపోతే ఏదైనా నిద్రలో ఉండి పడిపోయాడు అనుకుంటున్నారా? అంటే మీరు ప్రై ప్రైమరీ మీరు ఏమనుకుంటున్నారు అసలు?
సస్పీషియస్ డెత్ అన్నప్పుడు అనుమానం అది ఏదైనా కావచ్చు. మనం ఇది అని క్లియర్ కట్గా ఏం చెప్పలేదు. ప్రైమా ఫేసీ ప్రకారం కొన్ని వీడియోగ్రఫీస్, సీసీటీవీ ఫుటేజ్ కలెక్ట్ చేశాము. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ ఆఫ్ invest course of
ఆ CCTV ఫుటేజ్లో ఏమైనా ఆయన బైక్ మీద కనిపించడం కానీ, ఏదైనా బండి వచ్చి తగిలినట్లుగా కానీ?
బండి వచ్చి తగిలినట్టు లేదు, బైక్ మీద ఉన్నట్టు కనిపించాడు.
బైక్.
దానికి దానికి కొన్ని ఆధారాలు కావాలి. యాక్సిడెంట్ అనేది ఒకవేళ వాస్తవం అయితే ఆ ఏరియాలో ఉండే సీసీ ఫుటేజ్ లో వచ్చిన బండి పడేది కూడా తప్పనిసరిగా నమోదై ఉండాలి. ఒకటి. రెండోది, నిద్రమత్తులో ఈయన పడిపోయాడు అన్న మాట అవాస్తవం. ఏదో ఒక బండి కొట్టేసి వెళ్ళింది, లారీనో బస్సునో ట్రాక్టర్నో కొట్టెళ్ళిందంటారా? యాక్సిడెంట్ జరిగినటువంటి ఆ స్థలంలో అద్దం పెంకులు అలా పడిపోయి ఉండాలి, బండి డ్యామేజ్ అయి ఉండాలి. అట్లాంటి సంఘటన జరగల. మరి ఏ అవకాశం ఉంది అని అంటే, ఒకవేళ పాస్టర్ గారే నిద్రమత్తులో పడిపోయారే అనుకుందాం కొంచెం సేపు, ఆయన తలకి లారీ ఎక్కెళ్ళినా పగిలిపోని హెల్మెట్ ఉంది. ఒకవేళ ఈ రోడ్డు మీద నుంచి పక్కనుండే కాలువలో పడ్డంత మాత్రాన పెదాలు పగలవు, వెనక తల తెగదు, మనిషి చచ్చిపోడు. అసలు ఇంపాసిబుల్. కావాలంటే ఆ హెల్మెట్ నాకు పెట్టి నన్ను పడేయండి అక్కడ, మీ అందరి ముందు నేను పడతాను ఇప్పుడు. అది అసలు అవకాశమే లేదు. ఎందుకంటే ఆయన ఒక లోయలో పడలా, ఆయన ఒక ఏమంటారు ఎత్తైన కొండ మీద నుంచి పడలా, జస్ట్ రోడ్డు పక్క నుంచి ఒక సౌటి కాలువలో పడ్డారు.
ఇన్ని చూసినప్పుడు ఖచ్చితంగా దీని వెనక ఏదో కుట్ర జరిగింది అన్న ఆలోచన మనకు అర్థమవుతుంది. ఈ నెల రోజులుగా ఏం జరిగిందో మీ అందరికీ చెప్తాను. ప్రవీణ్ పగడాల గారు ఒక సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తి గురించి మాట్లాడితే ఆయనతో క్షమాపణ చెప్పించారు కొంతమంది, మీ అందరికీ తెలుసు ఆ విషయం. దానికి సంబంధించి ఆయన క్షమాపణ చెప్పటమే కాదు, దయచేసి నన్ను ఇక వదిలిపెట్టండి అని బ్రతిమిలాడినటువంటి మెసేజ్లు కూడా నా దగ్గర ఉన్నాయి. దానితో పాటు ఆయన ఏమన్నారు అంటే, వీళ్ళు నన్ను చంపేసేలాగే ఉన్నారు అని మాట్లాడారు. అయితే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఆ సామాజిక వర్గం వాళ్ళు ఏదైనా చేశారా అని అనుకోవడానికి ఇది పవిత్రమైన రంజాన్ మాసం. ప్రాణం పోయినా ఇంకొకరి మీద ఈ సమయంలో వాళ్ళు చేయవేయరు. పవిత్ర రంజాన్ మాసం నడుస్తోంది. మరేమై ఉండాలి? ప్రవీణ్ పగడాల గారికి ఆ సామాజిక వర్గానికి మధ్య జరుగుతున్నటువంటి ఈ గొడవని ఎవరో కావాలని అదునుగా తీసుకుని ఈయన మీద దాడి చేసి ఉండే అవకాశమే ఎక్కువగా ఉంది ఇప్పుడు. ఇది చాలా స్పష్టమైన విషయం. ప్రవీణ్ పగడాల లాంటి వాళ్ళు పదివేల మంది ఉంటే ప్రవీణ్ పగడాల గారి మరణం చాలా చిన్నది. కానీ ఆయన పదివేల మందిలో ఒక్కడు తప్ప పదివేల మందిలో ఒకడు కాదు. అలాంటి వ్యక్తిని చంపితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి నేను గౌరవనీయులైన పోలీసు వారిని ఏమడిగానంటే, హోంమంత్రి గారి దగ్గర నుంచి మీకేమైనా ఆదేశాలు వచ్చాయా? లేదు స్థానిక ప్రజాప్రతినిధి ఎమ్మెల్యేగా గెలిచిన వ్యక్తి ఎవరైనా ఆయన దగ్గరికి వచ్చారా? ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి మీకేమైనా ఆదేశాలు వచ్చాయా? ఎందుకంటే ప్రవీణ్ పగడాల గారి మీద చేయబడ్డం అన్నా చనిపోవడం అన్నా అది యావత్ క్రైస్తవ సమాజానికి సంబంధించినటువంటి విషయం. మేము మేము మీరు దళితులుగా ఎవడు పుట్టాలనుకుంటాడు అనుకున్నటువంటి ప్రభుత్వం కింద బతుకుతున్నాం. మేము ఎందులో బతుకుతున్నాము అనంటే, ఈ క్రైస్తవులు పెచ్చిమీరిపై ప్రవర్తిస్తున్నారు, గుడుల దగ్గరకు వచ్చి కూడా వీళ్ళు రోజు మత మార్పిళ్ళు చేస్తున్నారు అన్న వ్యక్తుల ప్రభుత్వంలో బ్రతుకుతున్నాం. మేము ఎలాంటి ప్రభుత్వంలో బ్రతుకుతున్నాం అంటే, పర్మిషన్ లేకుండా కట్టిన చర్చిలన్నింటినీ కూల్చివేయడానికి సిద్ధపడమని జీవో ఇచ్చినటువంటి ప్రభుత్వం క్రింద మేము బ్రతుకుతా ఉన్నాం. మేము ఎలాంటి ప్రభుత్వం క్రింద బతుకుతా ఉన్నాము అంటే, ఏ స్థితిలోనైనా క్రైస్తవులకు ఏమాత్రం విలువలేని స్థితిలో మేము బ్రతుకుతా ఉన్నాం. కాబట్టి దీని వెనక ఏదైనా కుట్రుందా, మిమ్మల్ని ఎవరైనా బలవంతం చేస్తున్నారా అని నేను గౌరవనీయులైన పోలీస్ డిపార్ట్మెంట్ అడిగినప్పుడు, లేదండి, మేము మా వంతుగా న్యాయబద్ధంగా చట్ట ప్రకారంగా ముందుకు ఈ విషయాన్ని తీసుకొని వెళతాం అని అన్నారు. అయితే ఇక్కడ మనం ఒకటి గుర్తుంచుకోవాలి, ముఖ్యమంత్రి వచ్చినా కేసు రాయాల్సింది ఎస్ఐ గారు, ముఖ్యమంత్రి వచ్చినా ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది ఎస్ఐ గారు. కాబట్టి వారిని గౌరవించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. నేను ఒకటే డిమాండ్ చేశాను. నేనేమన్నానంటే, ప్రవీణ్ పగడాల గారిని ఒకవేళ ఆయన యాక్సిడెంటల్ గానే చనిపోయారనుకుందాం. అయితే ఈ రోజు నా పేరు ajay babu, సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ప్రవీణ్ పగడాల గారిని తిడుతూ నెక్స్ట్ చచ్చేది వీడే అని నా పేరుతో ఎక్కడికక్కడ హ్యాష్ ట్యాగ్లు సర్క్యులేట్ చేస్తా ఉన్నారు, నెక్స్ట్ పోయేది అజయ్ గాడే, నెక్స్ట్ చచ్చేది వీడే అని. నేనేమంటున్నానంటే ఆయన ఆత్మ క్షమించండి, సూసైడ్ ఏమంటారు దాన్ని, యాక్సిడెంటల్ గా చనిపోయి ఉంటే నెక్స్ట్ యాక్సిడెంట్ లో నేను పోవాలని కోరుకోవడం వేరు. కానీ ఆయన పోయాడు, నెక్స్ట్ పోయేది నువ్వే అంటే ఆయన్ని చంపారా అని నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా ఈ విషయాలన్నీ బయటికి రావాలి. ఏదో మనమేమో ఎందుకంటే ఒక్కరన్నారంటే ఆకతాయి అన్నాడు అనుకోవచ్చు. బీజేపీ పార్టీకి సంబంధించిన నాయకులు వాళ్ళ పేజీల్లో సర్క్యులేట్ చేస్తున్నారు. రెండో విషయం చెప్తాను, మీ అందరికీ శివశక్తి కరుణాకర్ సుగ్గున బాగా తెలుసు. ప్రవీణ్ అన్న చనిపోయాడు అన్న విషయం ఇంకా క్రైస్తవులకు తెలియక ముందే పోలీస్ డిపార్ట్మెంట్ కి మాత్రమే సమాచారం అందిన వెంటనే అతను ఫేస్బుక్ లో ఒక కామెంట్ పెట్టాడు. ఏమనంటే, ప్రవీణ్ పగడాల చనిపోయాడంట కదా, ఎవడు చంపాడు, ఎందుకు చచ్చాడు అని. అసలు వాడికి ఎవడు చెప్పాడు ఈ విషయం? క్రైస్తవ సమాజానికే తెలియదు ఈ విషయం, వాడికి ఎవడు చెప్పాడు? హైందవ శక్తి ప్రసాద్ అనే ఒక వ్యక్తి ఇంకొక కామెంట్ పెట్టాడు, నా దగ్గర ఉంది. అతనేమంటాడంటే, ఈడేదో పగలబడిశాడని చెప్పి వీడిని మేము చంపి జైలుకి వెళ్తామా, వాడే చచ్చాడు యాక్సిడెంట్ లో అని హేళనగా మాట్లాడుతున్నాడు. ఇవాళ ఎంత చులకనైపోయింది క్రైస్తవుల జీవితం, ఒక్కసారి ఆలోచించండి. నేనేమంటున్నానంటే మన ముందున్నది ఒకే ఒక్క ఆప్షన్. రేపు ఉదయం పూట పది గంటలకి పంచనామా తర్వాత వారి కుటుంబ సభ్యుల ముందు పోస్ట్ మార్టం జరగబోతా ఉంది. నేను ఒకటే అడిగాను, సార్ అంత బలమైన హెల్మెట్ ఉండగా తల పగలడం అనేది జరిగే పని కాదు. మేము చాలా చూసాం, లారీ కింద పడ్డోడు కూడా హెల్మెట్ మీద నుంచి పోయి కూడా బతికాడు. ఆఫ్టర్ ఆల్ రోడ్డు మీద నుంచి పక్కన పడితే చచ్చిపోతాడా? కథ వేరే ఉంది, దయచేసి గమనించండి, మీకు సహకరిస్తామని చెప్పాను నేను. రేపొద్దున చట్టబద్ధంగా డాక్టర్లు, నేను ఒకటే చెప్తా ఉన్నా, అందరికీ కుటుంబాలుంటాయి, ఒత్తిళ్లకు లోనై అబద్ధపు రిపోర్ట్లు ఇవ్వద్దని ఒక్కొక్కరి పాదాలు పట్టుకొని బ్రతిమలాడుతూ ఉన్నాను. ఏం జరిగిందో ఉన్నది ఉన్నట్లుగా చెప్పండి. ఒకవేళ అది యాక్సిడెంట్ అయితే ఒక గంట సేపు ఏడ్చి వెళ్ళిపోతాం, కానీ అది ఒకవేళ హత్య అయి ఉంటే మాత్రం మీరు గమనించాలి, రాత్రి పదకొండున్నర సమయంలో చనిపోయినటువంటి వ్యక్తి ఇరవై నాలుగు గంటల వరకు బిగుసుకుపోయే అవకాశం ఉండదు శవం, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి. కానీ డెడ్ బాడీ బిగుసుకుపోయి ఉంది. నేనేమంటున్నా అంటే మనిషి అక్కడే చచ్చిపోయాడా, ఎక్కడైనా చంపి చిత్రహింసలు పెట్టి తెచ్చి అక్కడ పడేశారా అన్న విషయం తెలియాలి మాకు. ఆ ఒంటి మీద ఒకవేళ యాక్సిడెంట్ అయి ఉంటే బండికి ఏ దెబ్బలు లేవు, ఒంటి మీద ఏ గాయాలు లేవు. సహజంగా యాక్సిడెంట్ అయితే ఒంటి మీద ఉన్న షర్ట్లు గిట్లు మొత్తం కూడా చిరిగిపోతాయి. ఒక్క మూతి పగిలిపోయింది తప్ప, ఎలా ఉంది అది, రాళ్లతో కొట్టినట్టు, కర్రతో కొట్టినట్టు, కట్ చేసినట్టు విడిపోయింది తప్ప వేరే దారి లేదు. నేను ఒక లాయర్గా ఒకటే చెప్తా ఉన్నా, రేపు పోస్ట్ మార్టం వచ్చే వరకు బాల్ ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ చేతుల్లోనే ఉంటుంది. పోస్ట్ మార్టం రిపోర్ట్ న్యాయబద్ధంగా వచ్చిందో లేదో చూద్దాం, అంతవరకు ఓపిక పడదాం.
ప్రవీణ్ పగడా ప్రవీణ్ పగడాల గారు వేరే కుటుంబ సభ్యుడు అనుకోవద్దు, అది నువ్వే కావచ్చు రేపొద్దున, అది నేనే కావచ్చు. డినామినేషన్స్ ఏమి లేవు. నేను విజయప్రసాద్ రెడ్డి అని వచ్చారట, చేతులెత్తి దండం పెడతా ఉన్నా విజయప్రసాద్ రెడ్డి అన్నకి. వికేఆర్ గారు వచ్చారట, జేమ్స్ గారు వచ్చారట, హనీ జాన్సన్ గారు వచ్చారట, పెద్ద పెద్ద నాయకులందరూ వచ్చారట. ఎక్కడో తెలంగాణ నుంచి మూడింటికి తెలిస్తే బయలుదేరి నేను కూడా వచ్చాను, చిన్న చిత్తగా అనుకుంటా. ఎందుకంటున్నానంటే మన పద్ధతులు వేరు కావచ్చు, మన డినామినేషన్లు వేరు కావచ్చు, మనకు అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, కానీ క్రైస్తవుడికి కష్టం వచ్చిందంటే మాత్రం మనందరం ఒకటే, ఒకే తాటి మీద నిలబడాలి మనం. రేపు ఉదయం పది గంటలకి పోస్ట్ మార్టం అవడానికి ముందే మనం అందరం ఇక్కడికి
ఎవిడెన్స్ అక్కడ ఇంకే ఎవిడెన్స్ దొరుకుతుంది? కనీసం పోస్ట్ మార్టంలో అయినా మాకు న్యాయం జరుగుద్దని మాకేం అనిపించట్లా. ఎందుకంటే మీరు చేయాల్సినటువంటి తారుమారు ఏదో చేశారని మాకు అర్థమవుతుంది. కానీ దీని మీద ఖచ్చితంగా క్రిస్టియన్ ఆర్గనైజేషన్గా, అలాగే క్రైస్తవ నాయకులుగా, పెద్దలుగా మేమందరం కూడా ఒక నిర్ణయాన్ని తీసుకొని ఇది రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఒక ఉద్యమంగా మారబోతుంది. మీరు ఎప్పటికైనా మారి ఈ విషయంలో మీరు సరైనటువంటి న్యాయం చేయాలని నేను ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. క్రైస్తవ నాయకుడిగా క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
చక్కటి విషయాలు తెలియజేసిన సాగర్ ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఆయన చెప్పిన మాటల్లో వాస్తవం ఉంది. అయితే ఇంకా కొన్ని విషయాలు బయటకు చెప్పకూడదు, రేపు పోస్ట్ మార్టం తర్వాత అన్ని విషయాలు బయటకు వస్తాయి. అయితే అనుమానాస్పద మృతి అనడానికి నూటికి ఎనభై శాతం మాత్రం అవకాశాలు ఉన్నాయి. చూద్దాం రేపు ఉదయం ఏం జరుగుతుందో. పోస్ట్ మార్టం తర్వాత పోలీసు వారు ఎటువంటి సమాచారం ఇస్తారు, ఎటువంటి పోస్ట్ మార్టం చేసిన తర్వాత ఏమాత్రం అనుమానం ఉన్నా క్రైస్తవ సమాజం కదం తొక్కుతాం. మనందరం ఐక్యతకు సహకరించాలి. ఈ సమయంలో జాను పేరు వారు కూడా మాట్లాడారు.
అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. మంచి వ్యక్తి అండి ప్రవీణ్ పగడాల గారు. ఆయనకి నా ఆయనకి నాకున్న బంధం చిన్న చిన్నది కాదు. మొదటి నుంచి కూడా మరి మతోన్మాదులు ఎప్పుడైతే మన మీద మన మీదకి వస్తున్నారో అప్పటి నుంచి కూడా ఆయన ఫైట్ చేస్తూ ఉన్నారు. అలాగే ఇస్లాం సాహిత్యం కానివ్వండి, మరి హైందవ సాహిత్యం కానివ్వండి, ప్రతి విషయాల్లో ఎంకరేజ్ చేస్తూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఎప్పుడు అనుక్షణం ఫోన్లు చేస్తూ మాట్లాడుతూ అనేక సంగతులు చెబుతూ మరి చాలా ఎంకరేజబుల్ పర్సన్ అండి. మంచి వ్యక్తి. అలాంటి మంచి వ్యక్తిని క్రైస్తవ సమాజం కోల్పోయిందని చెప్పాలి. చాలా బాధాకరం. విన వినగానే నేను షాక్లోకి వెళ్ళిపోయాను, అస్సలు జీర్ణించుకోలేకపోయాను. క్రైస్తవ సమాజం కూడా చాలా బాధపడింది. ఇక్కడ నేను ఏం చెప్పాలనుకుంటున్నాను.
కనపడలేదన్నా.